T S R T C గూటికి మరికొన్ని కొత్త బస్సులు చేరాయి. హైదరాబాద్ ఎన్టీఆర్ మార్గ్లో అంబేద్కర్ విగ్రహం వద్ద అత్యాధునిక హంగులతో కూడిన ఎనభై కొత్త బస్సుల్ని ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్. వీటిలో ముప్పై ఎక్స్ప్రెస్, ముప్పై రాజధాని ఏసీ, ఇరవై Lahari sleeper cum seater non A C బస్సులున్నాయి. ఆర్టీసీ కార్మికులను కళ్లల్లో పెట్టుకుని చూసుకుంటామంటున్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. కార్మికుల సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కార్మికుల సమస్యలను పరిష్కరించి సీసీఎస్ బకాయిలను దశల వారీగా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. హైదరాబాద్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఎనభై కొత్త బస్సుల్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్టీసీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు.
పెరుగుతున్నటువంటి రద్దీ కావచ్చు, లేదా గతంలో పాతబడ్డటువంటి బస్సుల స్థానం కొత్త బస్సులు ఏర్పాటు చేసేటువంటి ప్రక్రియలో భాగం కావచ్చు, ప్రభుత్వం తరఫున పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన దానికి అనుగుణంగా వెయ్యి యాభై బస్సుల్ని దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి బ్యాంక్ ఎస్బీఐ వారి సహకారంతో మరి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ అయింది. కార్మికుల సంక్షేమం కావచ్చు, ప్రయాణికుల సౌకర్యం కావచ్చు, ఆర్టీసీ పరిరక్షణ, ఈ మూడు అంశాలకు సంబంధించి భవిష్యత్తు కార్యాచరణ ఆర్టీసీని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం జరుగుతుంది. గతంలో చెల్లించాల్సినటువంటి బకాయిలు వాటిని కూడా వీలైనంత వరకు, అంటే ఆఖరికి ప్రావిడెంట్ ఫండ్తో పాటుగా సిసిఎస్కు సంబంధించినటువంటి బకాయిలన్నింటిని కూడా విడతల వారీగా కాకుండా ఎంత వీలైతే అంత తొందరగా మీకు పేమెంట్ చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రభుత్వం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా.